ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున విచ్చేసిన ఆల్ టీచర్స్కి, అదేవిధంగా మన జిల్లా యంత్రాంగం తరఫున విచ్చేసిన ఆఫీసర్స్ అందరికీ నా నమస్కారం. ఇంతకుముందు నేను DEO గారికి ఒక లైన్ చెప్పాను, that it is with heavy heart that we will be now moving on to another officer. So ఆయన చేసిన కృషికి లాస్ట్ 1.5 ఇయర్స్లో అది ఎంత చెప్పినా, ఎంత గొప్పగా చెప్పినా, అది I feel it will not do justice to the kind of service that he has given to the district. ఇక్కడే కాకుండా ఆయన మొత్తం జీవితం చూస్తే, his service life, దాంట్లో ఎక్కడ ఉన్నా ఆయన డెడికేషన్తో, ఆయన సర్వీస్తో, ఆయనలో ఉన్న మేధాతో ఆయన ఒక మార్క్ చేశారు, మార్క్ చూపించారు. ఇక్కడ రాకముందు కూడా నిర్మల్ జిల్లాలో లేదా in all the capacities that he has worked, he has done a wonderful job. మన జిల్లా మహబూబాబాద్ వచ్చిన తర్వాత కూడా ఈ శిక్షా వ్యవస్థని అందరినీ కలుపుకొని యాక్చువల్గా పర్ఫార్మెన్స్ కూడా మీ అందరి ముందు ఉంది. సో ఈసారి మహబూబాబాద్ జిల్లాకి ప్రథమ స్థానం రావడం, అదే కాకుండా ఇతర ఆస్పెక్ట్స్లో కూడా అక్కడ ప్రథమ స్థానం రావడం ఒక విషయం, కానీ యాక్చువల్గా అయితే ఫంక్షనల్ లిటరసీలో చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఏదైతే మనం చూసామో, దాంతోపాటు హ్యూమన్ రిసోర్స్కి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, జనరల్ స్కూల్ అప్కీప్ గురించి కావచ్చు, లేదా regular inspections, through inspections motivation of teachers, అన్ని రంగంలో his performance has not been less than outstanding. So అంటే ఈరోజు I'm losing a very very important hand in the district administration. In fact ఆయన రెగ్యులర్ వర్క్ ఎంత బాగుంది అంటే, నేనే వేరే వర్క్స్లో కూడా ఆయనకి రెస్పాన్సిబిలిటీస్ మధ్య మధ్యలో ఏదైనా ఇంపార్టెంట్ యాక్టివిటీస్ వస్తే అప్పచెప్పడం జరిగింది. And in fact in all the activities that he was involved, he has come out with flying colours. And నేను ఇవ్వడానికి కారణం కూడా అదే, ఆయన ఉన్నారంటే నాకు కూడా ఒక నమ్మకం ఉండేది ఏదైనా యాక్చువల్గా చేస్తారు. అండ్ ఆయన వెనకాల ఒక ఇంత పెద్ద అంటే వ్యవస్థ, ఎంత ఎడ్యుకేటెడ్ ఉన్న హ్యూమన్ రిసోర్సు, మీరు DEO గారు, మొత్తం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కలిసి ఎంత మంచి పని చేశారు. And education department is not only in శిక్షా వ్యవస్థ, ఏది కాంప్లికేటెడ్ వర్క్స్ ఉన్నా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సహకారం తీసుకుంటాము. So I'm very very thankful for the services that have been rendered by DEO గారు in his tenure at Mahabubabad, and I think his exemplary service will Be very hard to fill for anybody, and his dedication, ఆయన చూపించిన పర్ఫార్మెన్స్ కూడా వచ్చిన వాళ్ళకి కూడా ఒక మార్గదర్శకంగా లాగా ఉంటుంది. And it will be inspiration for all those who follow him, and they'll strive to fill in his big shoes that he is leaving. And I'm sure wherever, I wish all the best to him, his family, and he will continue to guide us in the way forward, even when he is not with us. So, DEO garu, we look forward to, you know, continued association, and you will keep guiding the education department because you have a very rich experience. So with these words, I again thank him for his exemplary service, his dedication, and his coordination that he has maintained with his department also. So with these words, I wish him all the best. Thank you.
Maddela Ramesh గారు ఎక్కడ ఉన్నారు? త్వరగా వచ్చి సన్మాన పత్రాన్ని చదవలసిందిగా కోరుతున్నాను. ఫాస్ట్గా.
నమస్తే.